నమస్తే, నా పేరు శ్రీనివాసులు, యూట్యూబర్. మహిళలకు ఒక మనవి. శ్రావణ మాసము ఆగస్టు నెల 5వ తారీఖు నుంచి మొదలవుతుంది. మహిళలు జాగ్రత్త. ఎందుకంటే మహిళలు షాపింగ్ చేసుకోవడానికి, బంగారం కొనడానికి అటు ఇటు జర్నీ చేస్తుంటారు. షాపింగ్లకు వెళ్ళడానికి దొంగలు మన చుట్టే ఉంటారు. అందరినీ అబ్జర్వ్ చేస్తుంటా, చూసుకుంటా, వాళ్ళ వెంటాడుతూ దొంగతనానికి పాల్పడతారు. మీ జాగ్రత్త మీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా షాపింగ్ చేయండి. శ్రావణ మాసము మంచిగా జరుపుకోండి అని నా కోరిక. ఎవరైనా కానీ మీరు ఒంటరిగా వెళ్ళేటప్పుడు, షాపింగ్కు వెళ్ళేటప్పుడు మీ తోడుగా వెళ్ళండి. వాకింగ్ చేసేటప్పుడు జాగ్రత్త, చుట్టుపక్కల ఉంటారు. మనము ఎన్ని గంటలకి ఇంట్లో నుండి బయలుదేరుతున్నాము, ఎక్కడి నుంచి బయలుదేరుతున్నాము అన్నీ చూస్తుంటారు ఈ దొంగలు. చాలా ఇలా పనే అది. అందువల్ల మీరు పోయి షాపింగ్కి వెళ్ళేటప్పుడు కానీ, బజార్కి వెళ్ళేటప్పుడు కానీ జాగ్రత్తగా సెక్యూరిటీ, మీ సెక్యూరిటీ మీ చేతుల్లోనే ఉంది. దొంగతనము, చైన్ స్నాచింగ్ వాళ్ళు ఉన్నారు, బ్యాగులు కొట్టేసే వాళ్ళు ఉన్నారు, ఫోన్లు కొట్టేసే వాళ్ళు ఉన్నారు.